మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
యూరియా కోసం ఆధార్ కార్డులు, పాసుబుక్కులు లైన్లో పెట్టి పడిగాపులు కాస్తున్న రైతులు. యూరియా అందుబాటులో లేకపోవడంతో జగిత్యాల జిల్లాలో రైతులు అవస్థ పడుతున్నారు. యూరియా కోసం గంటల తరబడి లైన్లో నిలబడి పడిగాపులు కాస్తున్నారు. సరిపడ యూరియా దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. జగిత్యాల జిల్లా వెల్లుల్ల గ్రామంలోని సహకార కేంద్రం వద్ద యూరియా కోసం రైతులు గంటల తరబడి పడిగాపులు కాస్తున్నారు. లైన్లో నిల్చునే ఓపిక లేక రైతులు పాసుబుక్కులు, ఆధార్ కార్డులు లైన్లో పెట్టి వేచి చూస్తున్నారు.
ఇప్పుడు వీళ్ళందరికీ రాసినాం, రాసి పైసలు తీసుకున్నాం, మందులు వేసుకుని.
అది అయిపోతే ఇది అయిపోయినట్టే.
లేవన్నా, ఇప్పుడు ఒక ఐదు ఆరు ట్రాక్టర్లు ఉన్నాయి, 150 సంచులు ఉన్నాయి.
మంచి 200, మంచి 200 సంచులు అమ్మాయి.
అప్పుడు ఆ పట్టాలి.